హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to Dolly multi arts. ఈరోజు మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చామండి. జనవరి 30వ తేదీన మాఘమాసం ప్రారంభమై ఫిబ్రవరి 28తో మాఘమాసం ముగిసిపోతుంది. కార్తీక మాసం తర్వాత అత్యంత పవిత్రమైన మాసం ఈ మాఘమాసం. మాఘమాసంలో ఎన్నో పండుగలు ఉంటాయి. అలాగే వివాహాది శుభకార్యాలను నిర్వహిస్తారు. మాఘమాసంలో చేసే దైవ పూజలకు, అలాగే మనం చేసే ఇంట్లో చేసే పూజలకు, కొన్ని శక్తివంతమైన పరిహారాలకు అద్భుతమైన పుణ్య ఫలితాలను పొందవచ్చును ఈ మాసంలో. ఈ మాసంలో పొరపాటున కూడా కొన్ని తప్పులను అస్సలు చేయకూడదు. మాఘమాసం పూజా విధానం, మాఘమాసంలో పాటించవలసిన నియమాలు, మాఘమాసంలో చేసే శక్తివంతమైన పరిహారాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. జనవరి 30 నుండి ఫిబ్రవరి 28 వరకు మాఘమాసం ఉంటుంది. ఈ మాఘమాసం నెల రోజుల పాటు విష్ణుమూర్తిని జలరూపంలో విష్ణుమూర్తి నివసిస్తాడంట. అందుకని మనం ఈ మాఘమాసంలో నెల రోజుల పాటు ఆడవారు తెల్లవారుజామునే స్నానాలు చేయాలి. తెల్లవారుజామున 8 గంటల లోపే స్నానాలు చేయడం చాలా మంచిది. ఈ విధంగా చేయడం వల్ల మనకి, మన కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఈ మాఘమాసంలో మనం చేసే పూజలకు కోటి రేట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. మాఘమాసంలో చన్నీటితో స్నానాలు చేస్తే విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం లభిస్తుంది. ఈ మాఘమాసంలో ఇంట్లో స్నానం చేసేటప్పుడు ప్రయాగ అని 3 సార్లు జపించండి. ప్రయాగ అని 3 సార్లు చదువుతూ స్నానం చేస్తే జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోయి అద్భుతమైన లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. మాఘమాసంలో సూర్యుడిని పూజిస్తే చాలా మంచిది. కాబట్టి మాఘమాసం నెల రోజుల పాటు ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత రాగి చెంబులో నీళ్లను పోసి ఆ నీటిని సూర్యుడికి సమర్పించండి. సూర్యుడికి అర్ఘ్యం సమర్పించడం ద్వారా మీ జాతకంలో సూర్యుడు బలపడి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. డబ్బు పరంగా బాగా సెటిల్ అవుతారు. ఈ పవిత్రమైన మాఘమాసంలో ఎక్కువగా నువ్వులను తినండి. ముఖ్యంగా నువ్వులను దానం చేస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుందని పండితులు చెబుతున్నారు. ఈ మాఘమాసంలో మనం ముక్కోటి దేవతలందరూ కూడా మనకి ఆశీర్వాదాలు ఇవ్వడానికి భూమిపైకి వస్తారని చెబుతారు. కాబట్టి ఈ మాఘమాసం నెల రోజులు ఉదయం స్నానం చేసిన తర్వాత దేవునికి నమస్కారం చేసుకోండి. ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని మనం సులభంగా పొందవచ్చు. ఈ పవిత్రమైన మాఘమాసంలో వెండి పాత్రలు అలాగే ఇత్తడి పాత్రలు కొనకూడదు. మాఘమాసంలో మాంసాహారం తినకూడదు. ఈ మాఘమాసంలో ముఖ్యంగా ముల్లంగి దుంపను అస్సలు తినకూడదు. ఈ మాసం మొత్తం సాత్వికమైన ఆహారాన్ని తినాలి. మాఘమాసంలో భార్యాభర్తలు గొడవలు పడకూడదు. మాఘమాసంలో భార్యాభర్తలు గొడవలు పడితే మీ ఇంటికి కీడు సంభవిస్తుంది. మాఘమాసంలో లక్ష్మీదేవిని పూజిస్తే చాలా మంచిది. మాఘమాసంలో చేసే లక్ష్మీ పూజలకు అపారమైన ధనలాభం సిద్ధిస్తుంది. జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు. ఈ మాఘమాసంలో వచ్చే ప్రతి శుక్రవారం రోజున ఇంటి గడపలకు ఖచ్చితంగా పసుపు రాయండి. మాఘమాసంలో చేసే శివ పూజలకు కూడా అఖండమైన రాజయోగం సిద్ధిస్తుంది. మాఘమాసంలో శివలింగానికి అభిషేకాలు చేస్తే డబ్బు కష్టాలన్నీ త్వరగా తొలగిపోతాయి. మాఘమాసంలో తులసిని పూజిస్తే కూడా చాలా మంచిది. ఎందుకంటే తులసి మొక్కలో 33 కోట్ల మంది దేవతలు నివసిస్తారు. కాబట్టి మాఘమాసంలో తులసిని పూజించిన వారికి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. ముక్కోటి దేవతలు అనుగ్రహిస్తారు. తులసి ఉన్న దగ్గర మనం దీపం వెలిగించి తులసికి 5 ప్రదక్షిణాలు చేస్తే విశేషమైన ధనలాభం కలిసి వస్తుంది. ఈ మాఘమాసం నెల రోజుల పాటు మీ ఇంటిని చాలా శుభ్రంగా ఉంచుకోండి. ముఖ్యంగా మీ ఇంట్లో బూజు ఉండకుండా చూసుకోండి. ఎందుకంటే ఈ మాఘమాసంలో మన ఇల్లు ఎంత శుభ్రంగా ఉంటే అంత ఐశ్వర్యం మన కుటుంబానికి సిద్ధిస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మాఘమాసంలో శుభకార్యాలు నిర్వహించుకోవచ్చు. అక్షరాభ్యాసాలు, నామకరణ మహోత్సవాలు, గృహప్రవేశాలు, పెళ్ళిళ్ళు ఇలా ఏ శుభకార్యం తలపెట్టినా సరే మంచి ఫలితం ఉంటుంది. మాఘమాసంలో వివాహం చేసుకుంటే ఆ బంధం బలంగా ఉంటుందని నమ్ముతారు. ఈ పవిత్రమైన మాఘమాసంలో సముద్ర స్నానాలకు అలాగే నదీ స్నానాలకు చాలా విశిష్టత ఉంటుంది. ఎందుకంటే ఈ మాఘమాసం నెల రోజుల వరకు పుణ్య నదులన్నీ అమృతంగా మారుతాయి. కాబట్టి ఈ మాఘమాసంలో ఒక్కసారైనా సరే పుణ్యం అందులో స్నానం చేస్తే, మనకి నదుల్లో స్నానం చేస్తే పుణ్యం అనేది ప్రాప్తిస్తుంది. ఆ శ్రీమన్నారాయణుని ఆశీర్వాదంతో తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ నశించిపోయి జన్మ జన్మల అదృష్టం వరిస్తుంది. ముఖ్యంగా మాఘమాసంలో వచ్చే మాఘ పౌర్ణిమ రోజున నదీ స్నానాలు చేయడం ద్వారా ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. ఈ మాఘమాసంలో నది స్నానాలు చేయలేని వారు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి, లేదా గంగాజలాన్ని కలుపుకొని స్నానం చేయండి. పుణ్య నదుల్లో స్నానం చేసినంత ఫలితం లభిస్తుంది. కార్తీక మాసంలో వేకువ జామునే దీపారాధన చేసినట్టే మాఘమాసంలో కూడా తెల్లవారుజామునే దీపారాధన చేయడం చాలా మంచిది. మాఘమాసం అంటే చాలా పవిత్రమైన మాసం కాబట్టి మాఘమాసంలో చేసే దాన ధర్మాలకు కోటి జన్మల పుణ్య ఫలితాలను పొందవచ్చు. చదువుల తల్లి సరస్వతిని పూజించేందుకు, ప్రత్యక్ష దైవమైన సూర్యభగవానుడి ఆరాధనకు, లింగ రూపంలో ఉద్భవించిన పరమేశ్వరుణ్ణి పూజించేందుకు ఈ మాఘమాసం చాలా పవిత్రమైంది. ముఖ్యంగా ఈ పవిత్రమైన మాఘమాసంలో ఎవరికైనా అన్నదానం చేయండి. మాఘమాసంలో ఒక్కరికైనా అన్నదానం చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ ఆదాయ మార్గాలు పుష్కలంగా పెరుగుతాయి. అలాగే మాఘమాసంలో వస్త్రదానం చేస్తే విశేషమైన పుణ్య ఫలితాలు లభిస్తాయి. కాబట్టి ఎవరికైనా పేదవారికి మీ చేతుల మీదుగా వస్త్రాలను దానం చేయండి. మీ ఇంట్లో ధనధాన్యాలకు లోటు ఉండదు, వృధా ఖర్చులు తగ్గిపోతాయి.
మాఘమాసంలో అన్ని దానాల కంటే తిలదానం చాలా గొప్పది. తిలదానం అంటే నువ్వులను దానం చేయడం. మాఘమాసంలో గుప్పెడు నువ్వులను దానం చేస్తే ధనపరంగా అదృష్టం బాగా కలిసి వస్తుంది. మాఘమాసంలో ఈ నియమాలను పాటిస్తూ మీ జీవితం అంతా ఆనందంగా గడపండి. మీ అందరికీ కూడా ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కలగాలని కోరుకుంటున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.